ఇక్కడ, ఇక్కడ, ఇటు. ఇచ్చిండా?
KCR వాళ్ళ కొడుకు KTR.
ఏమన్నాడు మీతోటి?
హాయ్ హాయ్ చెప్పిండు,
Very good.
KCR వాళ్ళ కొడుకు KTR.
ఏమన్నాడు మీతోటి?
హాయ్ హాయ్ చెప్పిండు,
Very good.
ఏముంది, అయిపోయింది.
అమారాతి మహంకాళి భవన్న వాళ్ళ పాడందు, పశువందు, విద్యందు, ఉద్యోగమందు, రాజకీయమందు తోడు నీడై ఉండి దినదిన అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఎల్లవేళలా దేవుని యొక్క కృపకు పాత్రలు కావాల్సి కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. బాగున్నారా అందరూ? అంకిరెడ్డిపల్లిలో ఈరోజు ఒక పండుగ వాతావరణంలో అద్భుతంగా జరుగుతున్న ఈ బీరప్ప జాతరకు వచ్చేసిన మా ఆడబిడ్డలందరికీ, అన్నదమ్ములందరికీ పేరు పేరున ఆ బీరప్ప దేవుని ఆశీస్సులు మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈరోజు ఇక్కడికి నన్ను ఆహ్వానించిన మా సోదరులు, ఈ ఉత్సవ కమిటీ నిర్వాహకులు మహేందర్ గారు కదా, మల్లయ్య గారికి, అదేవిధంగా మహేందర్ గారికి, అదేవిధంగా అంకిరెడ్డిపల్లి గ్రామ నాయకులకు మా మార్కెట్ కమిటీ మాజీ అధ్యక్షులు రవీందర్ రెడ్డి గారు, ఇంకా మా గ్రామ శాఖ అధ్యక్షులు, మా జిల్లా పార్టీ అధ్యక్షులు ఆగన్న గారు, టెస్కాబ్ అధ్యక్షులు గౌరవనీయులు కొండూరి రవీంద్రరావు గారు, పేరు పేరున ఈ కార్యక్రమంలో మా మండల పార్టీ అధ్యక్షులు గజబింకర్ రాజన్న గారు, మన ఇంకా పెద్దలందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ముందున్న ఆడబిడ్డలకు, అన్నదమ్ములందరికీ ఆ దేవుడి శుభాకాంక్షలు మీకు ఉండాలని కోరుకుంటూ, మరి ఎండాకాలం కాబట్టి, సెలవులు కాబట్టి పిల్లలు కూడా చాలా మంది వచ్చిండ్రు. పిల్లలకు కూడా ప్రత్యేకంగా సెల్ఫీలు దిగిన పిల్లలకు, ఫోటోలు తీస్తున్న పిల్లలకు పేరు పేరున అందరికీ, వారితో పాటు వచ్చిన మా అన్నలకు, తమ్ముళ్ళకు అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, ఆ దేవుడి ఆశీస్సులతో ఈసారి కాలం మంచిగా కావాలి, వర్షాలు మంచిగా పడాలి, రైతులు బాగుండాలి, పంటలు పండాలి, రాష్ట్రంలో శాంతి భద్రతలు మంచిగా ఉండాలి, జీవాలు ముఖ్యంగా మన పశు సంపద, పశు పాడి పంట రెండు అంటారు కాబట్టి పశువులు, అదే విధంగా జీవ సంపద కూడా మంచిగా దినదిన ప్రవర్తమానం కావాలి. మీ అందరికీ కూడా, మా యాదవ సోదరులకు, కుర్మ సోదరులకు అందరికీ లాభం కావాలి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ధన్యవాదాలు. ఇక్కడ పిలిచినందుకు మా సోదరులందరికీ నమస్కారాలు. మరొకసారి మీ అందరికీ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు. Thank you.
Hello. మన శ్రీ కల్వకుంట్ల తారక రామన్న గారు తన అమూల్యమైన సందేశాన్ని ఇచ్చినందుకు మన అంకిరెడ్డిపల్లి కుర్మ సంఘం సభ్యుల తరఫున మరియు గ్రామ ప్రజల తరఫున, మా జై జయకార వీర కళాకారుల తరఫున మరి మా యొక్క కృతజ్ఞతలు శిరసు వంచి తెలుపుకుంటున్నాం.
జై కుర్మా!
జై!
జై కుర్మా!
ఏ భాస్కరు! ఏ బీరప్ప!
అన్నా భోగన్న మన
ఏమైలాడే?
కూర్చుంటాం.
అయితే
నువ్వు.